2010కి ముందు టెక్నాలజీ అంతగా అభివృద్ధి చెందకపోవడం వల్ల పోలీసులు అప్పట్లో జరిగిన ఎన్నో మర్డర్ కేసుల్ని సరిగ్గా సాల్వ్ చేయలేకపోయారు. అలాంటిదే 2006లో కేరళలో జరిగిన ట్రిపుల్ మర్డర్ కేసు. రజనీ అనే అమ్మాయిని, తన 17 రోజులు ఇద్దరు కూతుళ్ళని ఒకడు కిరాతకంగా చంపి తప్పించుకున్నాడు. ఆ హంతకుణ్ణి పోలీసులు, CBI వాళ్ళు ఎంత ట్రై చేసినా అప్పట్లో పట్టుకోలేకపోయారు. ఈ సంఘటన వల్ల అప్పటి గవర్నమెంట్ ప్రజల నుండి తీవ్ర విమర్శలు ఎదుర్కొంది. అలాంటిది 19 ఏళ్ల తర్వాత పోలీసులు ఆ హంతకుణ్ణి ఎలా పట్టుకున్నారు? CBI కావాలని ఈ కేసుని వదిలేసిందా? ఒక్క రోజులో AI ఈ కేసుని ఎలా సాల్వ్ చేసింది? తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే ఒక లైక్ కూడా చేయండి. 2006 ఫిబ్రవరి 10న కేరళలోని కొల్లం జిల్లా అంచల్ పట్టణం శివారు ప్రాంతంలో మధ్యాహ్నం 1 గంట సమయం 48 ఏళ్ల శాంతమ్మ లోకల్ పంచాయతీ ఆఫీస్కెళ్లి ఇంటికి చేరుకుంది. ఇంటి తలుపులు దగ్గరకేసి ఉన్నాయి. తన కూతురు రజనీతో పాటు ఆమె 17 రోజులు వయసున్న కవలపిల్లలు పడుకున్నారేమో అనుకుంది. ఇంటి ముందు కాలు కడుక్కొని ఇంట్లోకెళ్ళింది. అంటే తలుపు తీయగానే ఇంట్లో దృశ్యం చూసి గట్టిగా భయంతో కేకలేసింది. తన కూతురును అలాగే ఆమె ఇద్దరు పసిగొడ్డుల్ని గొంతు కోసి చంపేశారు. తన కళ్ళని తానే నమ్మలేకపోయింది శాంతమ్మ. ఆమె కేకలు విన్న పక్కింటారు ఏమైందని వచ్చి చూశారు. వెంటనే పోలీసులకి సమాచారం ఇచ్చారు. పోలీసులొచ్చి ఆధారాలు సేకరించారు. అయితే పట్టపగలు ఓ మహిళ ఆమె ఇద్దరు 17 రోజుల పాపల్ని క్రూరంగా చంపారన్న వార్త కేరళను ఊపేసింది. హంతకులని పట్టుకుని ఉరితీయాలని ప్రజలు ఆందోళన మొదలుపెట్టారు. మీడియా కూడా ఈ వార్తని ప్రముఖంగా ప్రచారం చేసింది. దీంతో కేరళ క్రైమ్ బ్రాంచ్ విచారణ మొదలుపెట్టింది. అయితే శాంతమ్మ అప్పుడే ఓ విషయం చెప్పింది. రాజేష్ అనే వ్యక్తి కొన్ని రోజుల క్రితం మాకు పరిచయం అయ్యాడు. నేను బయటికెళ్ళినప్పుడు మా కూతురికి తోడుగా ఉంటానని చెప్పాడు. కానీ వచ్చేసరికి లేడని చెప్పింది. దీంతో రాజేష్ ఎవరా అని విచారణ చేయగా ఆర్మీలో సైనికుడని తేలింది. మరి అప్పటికే పోలీసులు శాంతమ్మ కూతురు రజనీ భర్త ఎవరా అని విచారణ చేశారు. దివిల్ కుమార్ అని తేలింది. పైగా మహిళా కమిషన్లో రజనీ ఫిర్యాదు కూడా చేసింది. తనను గర్భవతిని చేసి తర్వాత మోసం చేశాడు. నేనే తండ్రినని తేల్చేందుకు DNA పరీక్షలు చేయాలి. నేను తండ్రినని తేలిన తర్వాతే పెళ్లి చేసుకుంటానని ఈ దివిల్ కుమార్ పేచి పెట్టాడు. దీంతో దివిల్ కుమార్ మీద మహిళా కమిషన్కి ఫిర్యాదు చేసింది రజనీ. అంతేకాదు, ఈ దివిల్ కుమార్ ఆర్మీలో ఓ సైనికుడు. పోలీసులు దివిల్ని కూడా హంతకుడిగా అనుమానించారు. కానీ రాజేష్ గురించి కూడా లోతైన విచారణ చేశారు. ఆర్మీని సంప్రదించగా పంజాబ్లోని పఠాన్కోట్లో డ్యూటీకి ఉన్నట్లు తేలింది. పోలీసులు ప్రత్యేక టీం వేగంగా పఠాన్కోట్కి చేరుకుంది. అక్కడికి వెళ్ళగానే ఎయిర్పోర్ట్ దగ్గర డ్యూటీలో ఉన్నారని అధికారులు చెప్పారు. కానీ ఎయిర్పోర్ట్ దగ్గర దివిల్ కుమార్ లేడు. అలాగే ఈ రాజేష్ గురించి కూడా ఎంక్వైరీ చేశారు. విషయం ఏంటంటే ఇద్దరు ఒకే చోట పనిచేస్తున్నారు. అక్కడ రాజేష్ కూడా లేడు. దీంతో ఈ హత్యకి ఇద్దరితో సంబంధం ఉందని పోలీసులు భావించారు. దివిల్ కుమార్, రాజేష్ కుటుంబీకుల మీద నిఘా పెట్టారు. కానీ అస్సలు చిక్కలేదు. ఇటు సైన్యం ఉద్యోగాన్ని కూడా వదిలేశారు. మరోవైపు ఈ కేసును కేరళ పోలీసులు సాల్వ్ చేయలేకపోతున్నారు. CBIకి అప్పగించాలనే డిమాండ్లు పెరిగాయి. దీంతో ప్రభుత్వం రజనీ, ఆమె ఇద్దరు కూతుళ్ల హత్య కేసును CBIకి అప్పగించింది. ఇటు CBI అధికారులు కూడా కేరళ పోలీసులు విచారణ లైన్లోనే చేశారు. కాకపోతే ఇద్దరిని పట్టుకునేందుకు దేశవ్యాప్తంగా తమకున్న నెట్వర్క్ని ఉపయోగించారు. ఇంటెలిజెన్స్ సహాయం తీసుకున్నారు. కానీ హంతకులు చిక్కలేదు. దేశంలోని ప్రతి రాష్ట్ర పోలీస్ డిపార్ట్మెంట్కు హంతకుల ఫోటోలను పంపారు. తమకి ఈ హంతకులను పట్టుకునేందుకు సాయం చేయాలని కోరారు. దాదాపుగా 3 ఏళ్ల పాటు CBI కంటి మీద కునుకు లేకుండా ప్రయత్నం చేసింది. కానీ చిక్కలేదు. కనీసం తమ తల్లిదండ్రులు, సోదరులు, సోదరీమణుల్ని కూడా ఈ హంతకులు కలుసుకోలేదు. ఫోన్లు కూడా చేయలేదు. తమ కుటుంబాలని కూడా వదిలేశారని తేలిపోయింది. ఆర్మీ క్యాంపులో విచారణ చేయగా వీరిద్దరూ ప్రాణ స్నేహితుల్లా ఉండేవారని తేలింది. దీంతో 3 ఏళ్ల తర్వాత హంతకులను పట్టుకోలేక CBI కూడా చేతులెత్తేసింది. ఒక్కగానొక్క కూతురు చనిపోవడంతో శాంతమ్మ ఒంటరిగా బతుకుని ఈడ్చాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రేమ పేరుతో ఒంటరిగా ఉన్న రజనీకి దగ్గరయ్యాడు దివిల్ కుమార్. పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. దీంతో రజనీ శారీరకంగా దగ్గరైంది. ఆమెకి మగతోడు లేడు. తల్లి శాంతమ్మే దిక్కు. అయితే తల్లిని కూడా ఒప్పించారు రజనీ, దివిల్ కుమార్. కానీ రజనీ గర్భం దాల్చగానే నేనొక్కడే నీతో శారీరకంగా గడిపానా, సాక్ష్యం ఏంటని వదిలేసి వెళ్ళిపోయాడు దివిల్. కానీ తనకి న్యాయం చేయాలని మహిళా కమిషన్లో ఫిర్యాదు చేసింది రజనీ. దీంతో అతనికి నోటీసులు పంపారు అధికారులు. ఆర్మీలో పనిచేస్తున్న దివిల్ కుమార్కి భయమేసింది. ఎలాగైనా సరే తనకి బలవంతంగానైనా రజనీతో పెళ్లి చేస్తారనుకున్నాడు. చేసుకోపోతే ఉద్యోగం పోతుంది, జైలుకెళ్లాల్సిన పరిస్థితి వస్తుందని వణికిపోయాడు. మరోవైపు ఈ వార్త స్థానిక మీడియాలో కూడా వచ్చింది. దివిల్ కుమార్కి ఇక పెళ్లి సంబంధాలు కూడా రావని తేలిపోయింది. కానీ ఆమె పెళ్లి చేసుకోవడం మాత్రం ఇష్టం లేదు. దివిల్ కుమార్ కుటుంబ సభ్యులు కూడా ఈ విషయంపై సీరియస్ అయ్యారు. రజనీని పెళ్లి చేసుకోవద్దని కొడుక్కి చెప్పారు. పెళ్లి చేసుకుంటే ఇంట్లోకి రానివ్వమని దివిల్ కుమార్ని హెచ్చరించారు. దీంతో దివిల్కి ఏం చేయాలో పాలుపోలేదు. అదే సమయంలో ఆర్మీ క్యాంపులో తనకి ప్రాణ స్నేహితుడైన రాజేష్కి విషయం చెప్పి బాధపడ్డాడు దివిల్. నాకేం చేయాలో తెలియడం లేదు అన్నాడు. ఆమెను చంపితే తప్ప నాకు మనశ్శాంతి ఉండదు. రజనీని చంపేందుకు సాయం చేస్తావా అని ఏడుస్తూ అడిగాడు దివిల్. సరే చేస్తానన్నాడు రాజేష్. హత్య చేస్తే తన దగ్గరున్న డబ్బులో కొంత నీకిస్తాను, ఇద్దరం కలిసి పారిపోదామన్నాడు దివిల్. ఏదైనా వ్యాపారం చేసుకుని బ్రతుకుదామని నచ్చజెప్పాడు. రాజేష్ తన ప్రాణ స్నేహితుడి కోసం హత్య చేసేందుకు కూడా రెడీ అయ్యాడు. ఇక దివిల్ చెప్పిన ప్లాన్ ప్రకారం డ్యూటీకి సెలవు పెట్టి అంచల్ పట్టణానికి చేరాడు రాజేష్. అయితే దివిల్ ద్వారా రజనీ డెలివరీ సమయంలో ఆమె చేరిన ఆసుపత్రికి వెళ్ళాడు.
రజనీకి అప్పటికే ఇద్దరు కవలలు పుట్టారు. ఈ విషయాన్ని వెంటనే తన ఫ్రెండ్కి సమాచారం ఇచ్చాడు, ఇద్దరు కవల ఆడపిల్లలు పుట్టారని. దీంతో దివిల్కి కంగారు మొదలైంది. రాజేష్ చాలా తెలివిగా ఆసుపత్రిలో శాంతమ్మతో మాట కలిపాడు. ఇద్దరు మహాలక్ష్మిలు పుట్టారు, చాలా బావున్నారు, వీళ్ళ నాన్న ఎక్కడా అని తెలియనట్టు డ్రామాలాడాడు. దీంతో శాంతమ్మ ఏడుస్తూ రజనీని మోసం చేసిన దివిల్ గురించి చెప్పింది. ఆ సమయంలోనే అతను ఆర్మీలో పనిచేస్తాడని చెప్పింది. దీంతో రాజేష్ నేను కూడా ఆర్మీలో పనిచేస్తానని తన ఐడి కార్డు చూపించాడు. ఆ రాక్షసుని పట్టుకునేందుకు నేను సహాయం చేస్తాను, నువ్వు నాకు చెల్లిలాంటి దానివి, నువ్వేమీ భయపడొద్దు, నేను నీకు తోడుగా ఉంటానని రజనీతో కూడా చెప్పాడు. అలా వాళ్ళ 5 రోజులు ఆసుపత్రిలో ఉండగా ప్రతిరోజు మాట కలిపాడు. పండ్లు బ్రెడ్లు తీసుకొచ్చి రోజు సాయం చేస్తూ ఉండేవాడు. మందులకి 2000 రూపాయలు కూడా వారికి ఇచ్చాడు. మెల్లగా నమ్మకం కలిగించాడు. డిశ్చార్జ్ రోజున కూడా రజనీని, ఆమె ఇద్దరి కవలల్ని స్వయంగా ఆటోలో వారింటికి చేర్చాడు రాజేష్. ఇక రోజు ఏదో ఒక సమయంలో ఇంటికొచ్చి మాట్లాడి వెళ్ళిపోయేవాడు. వారికి చాలా దగ్గరయ్యాడు. సైన్యంలో పనిచేస్తానని చెప్పడంతో రజనీ, శాంతమ్మ కూడా నమ్మారు. మగదిక్కులేని తమకి సరైన సమయానికి వచ్చాడని ఆ దేవుళ్లా చూడ్డం మొదలుపెట్టారు. కానీ వారిని చంపేందుకు వచ్చాడని పాపం వాళ్ళకి తెలీదు. మరోవైపు రజనీ గురించి, ఇద్దరు ఆడపిల్లల గురించి ప్రతి నిమిషం అన్ని విషయాల్ని ఫోన్ ద్వారా దివిల్కి తెలియజేసేవాడు. అయితే ఇక పారిపోయేందుకు ఏర్పాట్లు చేయమని దివిల్ కుమార్కి చెప్పాడు రాజేష్. దివిల్ సరేనన్నాడు. పతాన్కోట్కి డైరెక్ట్గా వస్తే పారిపోదామన్నాడు దివిల్. అందుకు రాజేష్ సరే అన్నాడు. ఫిబ్రవరి 10న ఉదయం 11 గంటలకి రాజేష్ హత్య చేద్దామని చెప్పాడు. వస్తూనే కొన్ని పండ్లు తీసుకుని రజనీ దగ్గరికి వచ్చాడు. వారితో మాట్లాడుతూ ఉండగానే పిల్లల బర్త్ సర్టిఫికెట్ల కోసం తాను పంచాయతీ ఆఫీస్కి వెళ్ళొస్తాను, ఇంటి దగ్గర ఉంటావా అని రాజేష్ని అడిగింది శాంతమ్మ. అతను సరేనన్నాడు. ఈ అవకాశం కోసమే ఎదురుచూశాడు రాజేష్. శాంతమ్మ బయటికెళ్ళింది. అయితే పిల్లలకి పాలిస్తూ నిద్రలోకి జారుకుంది రజనీ. అంతే, పదునైన చాక్ తీసుకుని రాజేష్ రజనీ మెడ గట్టిగా పట్టుకుని గొంతు కోసేశాడు. బలంగా కోయడంతో గొంతు లోపల దాకా కట్టయిపోయింది. ఆ తర్వాత నిద్రలోనే ఉన్న 17 రోజుల పసి గుడ్లను కూడా గొంతు కోసి చంపాడా నీచుడు. బయటికి వచ్చి తలుపులు దగ్గరికి వేశాడు రాజేష్. గేటు దగ్గరున్న బకెట్లో నీటితో కత్తిని చేతులు కడుక్కొని పారిపోయాడు. సరాసరి రైల్వే స్టేషన్కి చేరుకొని ఏ కదిలే రైలు కనిపిస్తే ఆ రైలు ఎక్కేశాడు. ఆ మరుసటి రోజు ఉదయం నాటికి పతాన్కోట్లో దివిల్ని కలిశాడు. ఇద్దరు ప్రాణ స్నేహితులు అక్కడి నుంచి పారిపోయారు. ఇంతవరకే కేరళ పోలీసులు తేల్చారు. ఇటు CBI కూడా అక్కడతో ఆగిపోయింది. అలా 19 ఏళ్లు గడిచిపోయాయి. వాళ్ళు మాత్రం చిక్కలేదు. శాంతమ్మ వృద్ధురాలైపోయింది. తన బిడ్డను చంపిన హంతకుడు దొరకలేదని రోజు ఏడ్చేది. అయితే కేరళ పోలీసులు 2024లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని రూపొందించారు. మరీ ముఖ్యంగా బాడీ ఫేస్లను గుర్తించే సాఫ్ట్వేర్లని తయారు చేశారు. ఇందుకు ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీల సహాయం తీసుకున్నారు. దాని సహాయంతో ఈ కేసు విచారణ చేయాలని కొల్లం ఎస్పీ మనోజ్ అబ్రహం భావించారు. రజనీ కేసు గురించి ప్రతి ఏటా విచారణ జరుపుతూనే ఉన్నారు. కానీ ఒక్క ఆధారం కూడా దొరికేది కాదు. దీంతో AI software ద్వారా దివిల్ రాజేష్ల ఫోటోల్ని అప్లోడ్ చేశారు.
దాని సాయంతో సోషల్ మీడియా అకౌంట్లని జల్లెడ పట్టడం మొదలుపెట్టారు. ఈ కటింగ్ ఎడ్జ్ సాఫ్ట్వేర్ ఫ్యూచర్లో ముఖ కవలికలు రూపురేఖలు మారినా కూడా గుర్తుపడుతుంది. అదే దీని స్పెషాలిటీ. అయితే ఇన్స్టాలోని ఓ ఫోటోతో ఏఐ సాఫ్ట్వేర్లో మ్యాచ్ అయిపోయింది. ఏఐ 90% పోలికలున్నాయని చూపించింది. కానీ పోలీసుల దగ్గర ఉన్న ఫోటోకి దానికి కాస్త సంబంధం ఉంది. అదే ఫోటోను ఏఐ పసిగట్టేసింది. పైగా 90% మ్యాచింగ్ రిజల్ట్స్ చూపించడంతో షాక్ అయ్యారు పోలీసులు. ఇక ఆ అకౌంట్లో పేరు ప్రవీణ్ కుమార్ అని ఉంది. దీంతో పోలీసులు ఆ అకౌంట్ని ట్రేస్ చేయగా పాండిచ్చేరిలో ఉన్నట్లు గుర్తించారు. ఇక వెంటనే ఈ కేసును CBIకి ఫార్వర్డ్ చేశారు. CBI అధికారులు కొల్లం పోలీసుల దగ్గరికి వచ్చారు. రెండు టీంలు కలిసి పాండిచ్చేరికి చేరుకున్నాయి. మఫ్టీలో పిన్ పాయింట్ లొకేషన్లో వెళ్లి చూడగా రెండిళ్లు పక్కపక్కనే ఉన్నాయి. పోలీసులు అక్కడే ఉన్న ఓ వ్యక్తిని ప్రవీణ్ కుమార్ ఇల్లెక్కడా అని అంటే చూపించారు. దీంతో పోలీసులు ఇంట్లోకి వెళ్ళిపోయారు. చక్కగా ప్రవీణ్ కుమార్ సోఫాలో కూర్చుని ఉన్నాడు. ఇద్దరు పిల్లలు స్కూల్కి రెడీ అవుతున్నారు. మీరేనా ప్రవీణ్ కుమార్ అని అడిగారు పోలీసులు. అవునని చెప్పాడు. ఇక సరిగ్గా అప్పుడే ప్రవీణ్ ఇంటికి లుంగి మీదొచ్చాడు దివిల్ కుమార్. అతని పేరు కూడా మారిపోయింది. ఇతను ఎవరంటే విష్ణు అని చెప్పాడు ప్రవీణ్. పోలీసులు షాక్ అయ్యారు. ఒకే దగ్గర ఇద్దరూ దొరకడంతో సంతోషపడ్డారు. ఇద్దరిని కూర్చోపెట్టి తాము CBI నుంచి వచ్చామని ఐడి కార్డులు చూపించారు. మీరు మీ భార్యలను పిలిస్తే మాట్లాడదామని చెప్పారు అధికారులు. దివిల్ కుమార్, రాజేష్లు పేరు మార్చుకుని పాండిచ్చేరిలో దాదాపుగా 20 ఏళ్లుగా బతుకుతున్నారని తేలింది. ఇంటీరియర్ బిజినెస్ చేస్తున్నామని చెప్పారు. దివిల్, రాజేష్ భార్యలు ఇద్దరు కూడా స్కూల్ టీచర్సు. వారు స్కూల్కి వెళ్లేందుకు రెడీ అవుతున్నారు. వారి భార్యలకి CBI అధికారులు మొత్తం స్టోరీ చెప్పారు. అంతేకాదు, ఇద్దరు ఆర్మీలో పనిచేసినప్పటి ఐడి కార్డులను కూడా చూపించారు. మీ భర్తలు హంతకులు, మేం 19 ఏళ్ల తర్వాత పట్టుకున్నామని చెప్పారు. దీంతో వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఇది నిజమా అనడంతో అవునన్నారు. దీంతో వారి భార్యలు, పిల్లలు షాక్ అయిపోయారు. ఇప్పుడు దివిల్ వయసు 45 ఏళ్లు, రాజేష్ వయసు 48 ఏళ్లు. పాండిచ్చేరిలో మారుపేర్లతో చిన్న ఉద్యోగాలు చేసిన వారు సొంతగా ఇంటీరియర్ వ్యాపారం మొదలుపెట్టారు. ఆ తర్వాత ఇద్దరు దగ్గర బంధువులైన అమ్మాయిల్ని పెళ్లి చేసుకున్నారు. సొసైటీలో ఎంతో మంచివారిగా బతుకుతూ ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. కానీ రాజేష్ కూతురు ఇన్స్టాలో తన తండ్రి ఫోటోను పోస్ట్ చేసింది. హ్యాపీ ఫాదర్స్ డే అంటూ పిక్ పెట్టింది. అంతే, కొంప ముంచింది. ఏఐ అదే ఫోటోని పక్కాగా పట్టుకుంది. ఇంకేముంది, సింగిల్ డేలో పోలీసులు పట్టేశారు. ఏఐ హంతకుల్ని పట్టుకోవడంలో చాలా ఉపయోగపడుతుంది. భవిష్యత్తులో అన్ని విభాగాలని ఏఐ పటిష్టం చేస్తుంది అనడానికి ఇదొక ఎగ్జాంపుల్. కేరళ పోలీసులకి దేశవ్యాప్తంగా ఇప్పుడు ప్రశంసలు దక్కుతున్నాయి. మరి ఈ కేసుపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా చెప్పండి.